దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయం పదిహేడు వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. చూడండి, క్రీస్తును ధరించుకున్నటువంటి మీ యొక్క జీవితంలో అపవాది మీకు విరోధముగా అనేక రకములైనటువంటి విరోధమైనటువంటి ఆయుధములను రూపిస్తూ ఉన్నాడేమో. అంటే అనేకమైన అవమానాలు, నిందలు, సమస్యలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇలాగా ఎన్నో రకాలుగా మీకు కలుగు చేస్తూ ఉన్నాడేమో. అందుకే ప్రభు అంటున్నారు కదా, మీరు అపవాది యొక్క తంత్రములను గుర్తెరిగేవారిగా ఉండాలి. మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లుగా మెలకుగా ఉండి ప్రార్థించేవారుగా ఉండాలన్నారు. అయితే అపవాది గర్జించు సింహం వలె ఎవరి మృంగాలని వెదుగుచు ఈ లోకంలో తిరుగుతున్నాడు కనుక ఆయన ప్రజలుగా ఉన్నటువంటి వారందరూ నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండి ప్రార్థించాలి. ఎప్పుడైతే నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండి ప్రార్థిస్తామో అప్పుడు మీకు వ్యతిరేకముగా రూపించబడుతున్నటువంటి ఆయుధములన్నీ నిర్మూలమైపోతాయి. ఆ తంత్రములన్నిటినీ దేవుడు లయము చేస్తాడు. కాబట్టి ఆయన ప్రజలుగా మీరు ఆయన యందు నిలిచి ఉండండి. ఆయన ఇచ్చిన వాగ్దానాలు బట్టి మీరు ప్రార్థన చేయండి. మీకు వ్యతిరేకముగా రూపించబడుతున్న ఏ ఆయుధము కూడా మీ జీవితంలో వర్ధిల్లకుండా ప్రభువే మీకు సహాయం చేస్తారు. ఆయనకు మీరు మొరపెట్టండి. ఆయన విడిపించడానికి, రక్షించడానికి సమర్థుడు కనుక ఆయన యందు గొప్ప విశ్వాసం ఉంచి గొప్ప నమ్మికతో మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. ఆపవాది శోధనలన్నీ కూడా ఎండకి మంచు విడిపోయినట్టుగా మీ జీవితంలో నుంచి అవి వెళ్ళిపోయి మీరెంతో నెమ్మది, సమాధానం కలిగి జీవించగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అపవాది సాతాను దుర్గములు వారి గృహాలు వారి జీవితంలో ఉన్నాయేమో ప్రభా, ఏసునామములో ఇప్పుడే వాటిని నిర్మూలము చేస్తున్నాము తండ్రి. అయ్యా, నీ బిడ్డలు భయపడొద్దు, కలవరపడొద్దు, చింతించవద్దు. అయ్యా, వారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఆయుధములన్నిటినీ మీరు ఏసునామములో లయపరుస్తారని అయ్యా వారికి ధైర్యపరిచి నడిపించండి. అయ్యా, వారిని పోషించండి. వారికి ఉద్యోగాల్లో సహాయం చేయండి. వివాహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబంలో, అయ్యా తన పిల్లల చదువుల్లో, ఎగ్జామ్స్లో, వారి ప్రయాణ మార్గాల్లో, సమస్త విషయాల్లో మీరు తోడుగా నీడగా ఉండి నడిపించండి. ఈ వారమంతా, ఈ రోజంతా కూడా నీ బిడ్డలకు మీరు నీ కృప, నీ సన్నిధి, సహవాసం తోడుగా ఉంచి నడిపించమని, పరిశుద్ధాత్మతో నింపి కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.